ఇక ఈ తరంలో అత్యధిక ప్రతిభ గల దర్శకులలో ఒకరిగా వెంకీ అట్లూరి పేరు తెచ్చుకున్నారు. భావోద్వేగ లోతును, వాణిజ్య విలువలను చక్కగా మిళితం చేసే కథకులలో వెంకీ అట్లూరి ఒకరు. సార్, లక్కీ భాస్కర్ వంటి అద్భుతమైన సినిమాలతో వరుస ఘన విజయాలను సొంతం చేసుకుని ప్రేక్షకుల హృదయాలలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు వెంకీ అట్లూరి. ఇక ఇప్పుడు మరో అద్భుతమైన కథతో అలరించడానికి సూర్యతో చేతులు కలిపారు. ఇక తెలుగులో సూర్యకి ఉండే ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన కెరీర్ను మలుపు తిప్పిన గజినీ సినిమా నుంచి భారీ స్థాయిలో అభిమానులను ఏర్పరచుకున్నారు. ఇక పాత్రల విషయం కానీ కథల విషయం కానీ ఎంపికలో వైవిధ్యం చూపించే సూర్య ప్రేక్షకులకు ఎప్పటికప్పుడు కొత్తదనం అందిస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో రూపుదిద్దుకుంటున్న తన నలభై ఆరవ చిత్రంతో తెలుగు ప్రేక్షకులకు మరింత చేరువ కావడానికి సిద్ధం చేసుకుంటున్నారు. ఇక ప్రేమలు చిత్రంతో యువతకు చేరువైన యువ సంచలనం మమితా బైజు కథానాయికగా నటిస్తుండటం ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ అని చెప్పవచ్చు. ఈ చిత్రంతో రవీనా టండన్ తెలుగు సినిమాల్లోకి కంబ్యాక్ ఇస్తున్నారు. ఇక సీనియర్ నటి రాధికా శరత్ కుమార్ కీలక పాత్రలో పోషిస్తున్నారు. ఇక ఇటీవల సార్, లక్కీ భాస్కర్, అమరన్, వీర ధీర సూరన్ చిత్రాలకు ఆకట్టుకునే సంగీతాన్ని అందించి విలక్షణమైన సంగీత దర్శకుడిగా తనదైన ముద్ర వేసుకున్నారు జీవి ప్రకాష్ కుమార్. ఇప్పుడు వెంకీ అట్లూరితో మరోసారి కలిసి పనిచేస్తున్నారు. ఇక వెంకీ అట్లూరి గత చిత్రాలు సార్, లక్కీ భాస్కర్ విజయాల్లో జీవి ప్రకాష్ సంగీతం కూడా కీలక పాత్ర పోషించిన సంగతి తెలిసిందే. ఇక రాబోయే సూర్య చిత్రంలో భావోద్వేగం మరియు మాస్ ఆ ఫీల్ను మిళితం చేసే సౌండ్ ట్రాక్తో ఆ ట్రెండ్ను కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ప్రేక్షకులు మెచ్చే చిత్రాలతో వరుస విజయాలను అందుకుంటున్న నిర్మాతలు సూర్యదేవ నాగవంశీ, సాయి సౌజన్య ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు.
ఇక త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుంది.
ఇక భారీ అంచనాలకు తగ్గట్టుగా ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో రూపొందించడానికి చిత్ర బృందం సన్నాహాలు చేస్తోంది.